పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, ఉదయకాల సమయం నుంచి నాయన నువ్వు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి ప్రభా, నువ్వు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి, నువ్వు కాచి కాపాడిన విధానాన్ని బట్టి, సంరక్షించిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, మేము ఇంటిలో ఉన్న ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఎన్నో యాక్సిడెంట్స్ జరగచ్చు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ఈ నూతన మాసంలో ప్రభా తండ్రి మా కుటుంబాల్ని, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని ప్రభా తండ్రి, సకల మానవ కోటిని ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి. ఎవరు నీ నామంలో రక్షింపబడాలో, ఎవరు ఉగ్రత నుంచి తప్పింపబడాలో ప్రభా, ఎవరు అనారోగ్యం నుంచి మరణశయం నుంచి ప్రభా తండ్రి నాయన స్వస్థత నొందుకోవాలో నీ చిత్తమై ఉన్నది. యేసయ్యా ఇంటిలో ఉండే ప్రభా తండ్రి నాయన ఎన్నో యాక్సిడెంట్స్ జరగడానికి ప్రభా తండ్రి అవకాశం ఉన్నది, కానీ నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు. యేసయ్యా మా భక్తి జీవితం ఏదియూ లేదు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నిన్ను వెంబడించి గోరు వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలని ప్రభా తండ్రి నాయన లూకా 9:32లో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని మేము ఉపేక్షించుకోము ప్రభా తండ్రి, మమ్మల్ని మేము కాదనుకోము ప్రభా తండ్రి నాయన. ప్రతి ఒక్క పరిస్థితిలో నేను ఉన్నాను అని ప్రభా ఐగా మేము నిలబడతాం ప్రభా తండ్రి నాయన. ఐ అనేది ప్రభా తండ్రి అక్షరము ప్రభా తండ్రి నాయన. సి అనే అక్షరంగా మారడానికి ప్రభా క్రీస్తు వలె మేము మారడానికి మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి స్త్రీలు వయసు పైబడుతుండగా ప్రభా తండ్రి నాయన కాల్షియము ప్రభా తండ్రి నాయన యేసయ్యా లెవెల్స్ తగ్గిపోయి ప్రభా డయాబెటీస్ వల్ల ప్రభా మాకు కాల్షియం లెవెల్స్ తగ్గిపోయి ప్రభా తండ్రి నాయన యేసయ్యా బోన్ డెలికేట్ అయిపోయి ప్రభా ఇరిగిపోతున్న పరిస్థితుల్లో ప్రభా తండ్రి నాయన, అలాగే హ్యాండ్ ఫ్రాక్చర్స్ లెగ్ ఫ్రాక్చర్స్తో చాలామంది ప్రభా తండ్రి నాయన యేసయ్యా అలుము కాని వ్యాధులతో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన బాధపడుతూ ప్రభా రోధిస్తూ ప్రభా స్వస్థత కోసం ఎదురు చూస్తుండగా ప్రభా తండ్రి నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని అన్నావు ప్రభా. చూడుము నా చేతుల మీద నేను చెక్కుకొని ఉన్నాం యేసయ్యా. దుర్దినాలు మాకు రాకముందే వీటి యందు సంతోషం లేదని చెప్పు సంవత్సరాలు రాకముందే ప్రభా తండ్రి నిన్ను స్మరణకు తెచ్చుకొని ప్రభా తండ్రి నాయన దివారాత్రులు నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభా, ఎందుకు ధ్యానించాలంటే ప్రభా దాని ప్రకారము ప్రభా జీవించాలి అని కాదు ప్రభా తండ్రి, మేము ఇష్టంగా మమ్మల్ని మేము నీకు సమర్పించుకోవడానికి ప్రభా తండ్రి లోబడి ఉండే ప్రభా తండ్రి ఆ హృదయంలో ఆ ఇష్టత అనేది నాయన నువ్వు చూస్తున్నావు ప్రభా. నువ్వు ఇష్టంగా మా కొరకు ప్రాణం పెట్టి రక్తం చిందించావు. మేము కూడా ప్రభా తండ్రి నాయన నీ కొరకు సజీవ యాగంగా ప్రభా తండ్రి మమ్మల్ని మేము సర్వాంగ హోమంగా సమర్పించుకోవడానికి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని ఒక్కసారి ప్రభా చూడండి ప్రభా, దయతో దాటిపోవద్దని వేడుకో.